తెలంగాణ ఫోక్ సాంగ్ కి డాన్స్ చేస్తూ ఫుల్ పాపులర్ అయిన Janulyri గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. ఇదే ఫ్రేమ్ తో ఈటీవీలో ప్రసారమయ్యే ఢీ డాన్స్ షోకి ఎంట్రీ ఇచ్చింది. అక్కడ మంచి పర్ఫార్మెన్స్ తో విజేతగా నిలిచి సెలబ్రిటీ స్టేటస్ సాధించింది. అయితే అక్కడ శేఖర్ మాస్టర్ ఈ బ్యూటీకి బాగా సపోర్ట్ చేయడంతో నెట్టింట తెగ ట్రోల్స్ కి గురైంది. అప్పటి నుండి ఈ ముద్దుగుమ్మ ఎక్కడ కనిపించినా ఏం చేసినా విమర్శలు పాలవుతూనే ఉండేది. దీంతో సహనం కోల్పోయిన ఈ బ్యూటీ చచ్చిపోతానని ఒక వీడియో రిలీజ్ చేసింది. ఆ తర్వాత రోజు రెండో పెళ్లి చేసుకుంటున్నాను, అందరూ ఆశీర్వదించండి అనే అబ్బాయితో ఉన్న ఫోటో షేర్ చేసి బిగ్ బాంబ్ పేల్చింది. ఈ క్రమంలో వీరి పెళ్లికి సంబంధించిన ఒక వీడియో నెట్టింటి చక్కర్లు కొడుతుంది. వైరల్ అవుతున్న వీడియోలో Janulyri folk singer Dilip Devgan మెడలో పూలదండ వేసుకుని కనిపించారు. అలాగే ఈ వీడియోకి జల్దీ రావా బావా సాంగ్ ని యాడ్ చేశారు. దీంతో జాను అప్పుడే రెండో పెళ్లి చేసుకుందా అని సందేహపడుతున్నారు. అలాగే ఇప్పుడు పెళ్లి వీడియో తర్వాత శోభనం వీడియో కూడా పెట్టండి, చూసి తరిస్తామని అంటున్నారు. కానీ కొందరు మాత్రం ఆ ఫోటో ఎడిటింగ్ చేసిందని కొట్టిపారేస్తున్నారు.